పిల్లల నోటికొచ్చే అన్నాన్ని కొట్టేస్తున్న దొంగలు. పేద విద్యార్థులకు ప్రభుత్వం అందించే రేషన్ బియ్యాన్ని అక్రమంగా అమ్ముకుని కోట్లు గడిస్తున్న ద్రోహులు. ఇలాంటి దొంగతనాలు ఎక్కడ జరుగుతున్నాయో తెలుసా? నెల్లూరు జిల్లా dagadarthi మండలం జాతీయ రహదారిపై ఘోరమైన రేషన్ స్కాం బయటపడింది. పూర్తి వివరాల కోసం వీడియోను పూర్తిగా చూడండి. dagadarthi రెవెన్యూ అధికారులు అనుమానాస్పదంగా వెళ్తున్న ఓ లారీని నిలిపి తనిఖీ చేయగా అందులో ఐదు వందల ఇరవై రేషన్ బ్యాగులు ఉన్నట్లు గుర్తించారు. ఈ బియ్యం గుడ్లూరు మండలం పెద్దపవని గ్రామం నుంచి చెన్నై రెడ్ హిల్స్కి అక్రమంగా తరలిస్తున్నట్లు డ్రైవర్ ఒప్పుకున్నాడు. మార్కెట్ విలువ ప్రకారం ఈ బియ్యం దాదాపు పదమూడు లక్షల విలువ ఉంటుందని తహసీల్దార్ కృష్ణ వెల్లడించారు. ప్రభుత్వ నిధులతో పేదల కోసం సబ్సిడీపై ఇచ్చే రేషన్ బియ్యం అక్రమ రవాణా ద్వారా కొందరు కోట్లు గడించేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం లారీని స్వాధీనం చేసుకొని పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మరిన్ని వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి.
నమస్కారం. గత రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో dagadarthi మండలంలోని సున్నపు బట్టి వద్ద ఒక లారీని పట్టుకోవడం జరిగింది. పీడిఎస్ బియ్యం కలిగిన లారీని పట్టుకోవడం జరిగింది. దాదాపు దీనిలో ఐదు వందల ఇరవై బ్యాగులు, దాదాపు ఇరవై ఆరు టన్నులు ఈ ధాన్యం అంటే బియ్యం అనేది ఉన్నాయి. ఇది గుడ్లూరు మండలంలోని పెద్దపావని అనే గ్రామం నుంచి చెన్నైలోని రెడ్ హిల్స్కి పోవడానికి ఇది బయలుదేరని బయలుదేరిందని మనకి ఆ డ్రైవర్ ద్వారా తెలియవచ్చింది. అదేవిధంగా దీనికి సంబంధించిన సమాచారం మనకు రాత్రి పదిన్నర టైంలో శ్రీయుత జాయింట్ కలెక్టర్ వారి నుంచి, అదేవిధంగా డిఎస్ఓ పౌర సరఫరా అధికారి వారి నుంచి మనకు రావడం జరిగింది. సో వారి సూచనలు బేస్ చేసుకొని మనం రాత్రి మండల రెవెన్యూ ఇన్స్పెక్టరు, అదేవిధంగా గ్రామ రెవెన్యూ సహాయకులు, విఆర్ఓ వీళ్ళందరూ కలిసి రాత్రి రెండు గంటల రెండున్నర గంటల సమయంలో సున్నపట్టి వద్ద లారీని దాదాపు సీజ్ చేయడం జరిగింది. దీని యొక్క విలువ దాదాపు పదమూడు లక్షల రూపాయలు వరకు ఉంటుందని అంచనా వేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఓనర్ ఎవరు, ప్లస్ అదేవిధంగా ఇంకా పూర్తి వివరాలు అనేవి మనకి ఇంకా తెలియరావాల్సి వచ్చింది. ఎంక్వైరీ జరుగుతూ ఉంది. సో ఫర్దర్గా ఏం దాన్ని కూడా రివీల్ చేయడం జరుగుతుంది.